హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ బెర్లిన్లో ఉన్న పార్లమెంట్ అయితే మీకు చూపిస్తాను. మనం ఈ పార్లమెంట్ విజిట్ చేయాలంటే మనం చాలా ముందే బుక్ చేసుకొని పెట్టుకోవాలి. మా వారైతే టూ మంత్స్ ముందే బుక్ చేసుకొని పెట్టుకున్నారు, మా అత్తయ్య మామయ్య వాళ్ళు వస్తారని. మనం దాంట్లోకి ఎంటర్ అయ్యే ముందు సెక్యూరిటీ చెక్ అయితే చేస్తారు. పాస్పోర్ట్ ఇంకా వీసాస్ అయితే చెక్ చేస్తారు వాళ్ళు. ఒక గ్రూప్గా ఫామ్ చేసి వాళ్ళకు ఒక గైడ్ని ఇస్తారు. ఆ గైడ్ మనకి లోపల ఉన్నవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు మాకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. బట్ అతన్ని మేము ఫోటో తీయకూడదు అని ముందే చెప్పారు. సో అతన్ని నేను తీయలేను.
పార్లమెంట్ని జర్మన్లో బుండెస్టాగ్ అంటారు. అండ్ ఈ బిల్డింగ్ పేరు వచ్చేసి రైస్టాగ్. ఈ రైస్టాగ్ వచ్చేసి ఎయిటీన్ ఫార్టీ సెవెన్లో బిల్డ్ చేశారు. బట్ వరల్డ్ వార్ టూలో చాలా మటుకు ఈ బాంబ్స్ వలన చాలా డిస్ట్రాయ్ అయింది.
వరల్డ్ వార్ టూ తర్వాత జర్మనీ సోవియట్ యూనియన్ అండర్లో ఉండడం వలన ఈ రైస్టాగ్ అనేది యూజ్ చేయలేరు. అండ్ ఈ పార్లమెంట్ కూడా హాఫ్గా డివైడ్ చేసుకున్నారు ఈస్ట్ అండ్ వెస్ట్కి. తర్వాత జర్మనీ రీయూనిఫికేషన్ నైన్టీన్ నైంటీలో అయినప్పుడు అప్పుడు నైన్టీన్ నైంటీ నైన్లో ఇది రీఓపెన్ చేసిండ్రు. ఏంటి ఈ రూమ్ అని బ్రిక్స్తో ఉండి దాని మీద ఏదో పేర్లు రాసి ఉన్నాయి అనుకుంటున్నారా? ఈ మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ అండ్ వాళ్ళు ఏ టైంలో సర్వ్ చేసిండ్రో అవన్నీ రాశారు. ఇది జర్మన్ ఎంపైర్ టైం నుంచి ఉందంట, అంటే ఎయిటీన్ సెవెంటీ వన్ నుంచి. అక్కడ బ్లాక్గా ఒకటి నేమ్ని చెరిపేసిండ్రు, అది ఎవరి నేమో మీరు గెస్ చేయండి. ఈ ఫొటోస్ అన్నీ జర్మనీ టూ పార్ట్స్గా డివైడ్ అయినప్పటివి. వెస్ట్ పార్ట్ ఏమో సోవియట్ యూనియన్ అండర్లో ఉంది అండ్ ఈస్ట్ పార్ట్ ఏమో త్రీ కంట్రీస్ అండర్లో ఉంది. ఆ త్రీ కంట్రీస్ ఏవో మీరు చెప్పండి. ఈ రూమ్ వచ్చేసి జర్మనీ ఛాన్సలర్ది, అంటే ఫ్రీడ్రిష్ మెర్స్ ఇప్పుడు ఛాన్సలర్ ఇక్కడ. మన ఇండియాలో మనకి ప్రైమ్ మినిస్టర్ ఎలాగో ఇక్కడ ఛాన్సలర్ అలాగా. ఫస్ట్ టైం నేను ఈ హాల్లోకి ఎంటర్ అయినప్పుడు అయితే నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి, అంత పెద్దగా ఉంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అంతమంది లేకుండే, కానీ ఈసారి అయితే స్టూడెంట్స్ చాలా మంది విజిట్ చేశారు, చాలా రష్గా ఉంది. ఇప్పుడు కింద పార్లమెంట్ అయితే అయిపోయింది, ఇప్పుడు పైన డోము. కింద పార్లమెంట్కి మాత్రమే గైడ్ ఉంటారు, పైన ఎవరు ఉండరు. మనకు ఆడియో గైడ్స్ ఇస్తారు అండ్ అవి మనం చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ డోమ్ మొత్తం గ్లాస్ తోటి కన్స్ట్రక్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది మొత్తం గ్లాసెస్తో ఉంటుంది, అంటే వాళ్ళ గవర్నమెంట్ అంత ట్రాన్స్పరెన్సీగా ఉంది అని వాళ్ళు అలా సింబలైజ్గా పెట్టుకున్నారు ఈ గ్లాసెస్ తోటి. ఈ ఆడియో గైడ్స్ వచ్చేసి మనకి ఇంగ్లీష్లో కూడా ఉంటుంది, సో ఏం ప్రాబ్లం లేదు మనకి దీంట్లో. ఈ కింద వచ్చేసి మొత్తము దాని హిస్టరీ గురించి ఉంది, పార్లమెంట్ హిస్టరీ గురించి, ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేశారు, ఎప్పుడు రీయూనిఫికేషన్ అప్పుడు మళ్ళీ ఓపెన్ చేశారు అని. తాత ఎప్పుడో నైన్టీన్ నైంటీ నైన్లో వచ్చి మళ్ళీ ఇప్పుడే వచ్చిండంట. ఆ ఆడియో గైడ్లో వచ్చేసి మనకి పార్లమెంట్ చుట్టూరుగా ఉన్న స్పెషల్ ప్లేసెస్ గురించి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని చుట్టూరుగా చాలా చాలా డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. సో బెర్లిన్కి వచ్చినప్పుడు పక్కా ఈ పార్లమెంట్ని అయితే విజిట్ చేయకుండా వెళ్ళొద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ మంచి ఎక్స్పీరియన్స్. నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe.